హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Samvi's Creations. మా షాప్ వచ్చేసి Ramakrishna Gadwal saree house, P V T market third ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉంది. అండ్ నేను మా షాప్ లొకేషన్ వచ్చేసి కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అండ్ మా షాప్కి ఎలా రావాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియో పెడతానండి.
ఇది వచ్చేసి చైతన్యపురి మెట్రో స్టేషన్ అండి. మెట్రో స్టేషన్కి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే రైట్ సైడ్లో పీవీటీ మార్కెట్ బిల్డింగ్ అనేది మనకు కనిపిస్తుంది. ఓమ్ని హాస్పిటల్ ఆపోజిట్లో ఉంటుందండి. మీరు ఎల్బీ నగర్ నుంచి వచ్చేటట్టయితే కొత్తపేట క్రాస్ రోడ్స్ దగ్గర పెట్రోల్ బంక్ పక్కనే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి, మనకి గ్రౌండ్ ఫ్లోర్ ఇది. అండ్ వన్ ఇంపార్టెంట్ థింగ్ అండి, వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ చూసేద్దాం. And next Ramakrishna Gadwal saree house shop owner దగ్గర కూడా మాట్లాడదామండి, ఓకేనా? అండ్ ఇది వచ్చేసి లిఫ్ట్ అండి, రైట్ సైడ్లో మెయిన్ చేసే వాళ్ళు ఇక్కడ కూర్చొని ఉంటారు. అక్కడ లిఫ్ట్లో థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాలండి. అండ్ అక్కడ వెళ్ళంగానే పైన రైట్ సైడ్లో ఉంటుంది మనకి షాప్ అనేది. అండ్ వెళ్తున్నాం ఇప్పుడు థర్డ్ ఫ్లోర్కి. చూసారా, ఇక్కడ రైట్ సైడ్లో వెంటనే ఇమీడియట్ రైట్ కాకుండా అటు సైడ్ రైట్ వెళ్ళాలండి. ఇదే మా షాప్.
అండ్ మా దగ్గర కంప్లీట్లీ గద్వాల్ handloom saris అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి స్టోర్లో. గద్వాల్ కాటన్, సీకో, పట్టు and gap border, turning border, meenakari turning border అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. కంప్లీట్లీ హోల్సేల్ అండ్ రీటైల్ కూడా సేల్ చేస్తున్నాం. హోల్సేల్లో వేరే ప్రైస్ ఉంటుంది, రీటైల్ కూడా వేరే ప్రైస్ ఉంటుందండి. అండ్ మీరు నాకు వాట్సాప్ ఆన్లైన్లో మెసేజ్ పెట్టండి, నేను పిక్స్ అన్నీ నేను డైలీ అప్డేట్ చేస్తూ ఉంటాను. అండ్ మీరు వాట్సాప్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్కి వస్తామంటే కూడా స్టోర్కి వచ్చేసేయండి డైరెక్ట్గా. ఇంకా చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది. త్రీ జనరేషన్స్ నుంచి సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నామండి. అండ్ మేము వచ్చేసరికి ఫోర్త్ జెన్ మాది, అంత సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాము. కంప్లీట్లీ హ్యాండ్లూమ్ మేము హోల్సేల్గా సిటీలో ఉన్న పెద్ద పెద్ద షోరూమ్స్ కూడా సప్లై చేస్తున్నాం. అండ్ మేము షాప్ నేమ్ చెప్పకూడదు కాబట్టి యాజ్ ఎ బిజినెస్గా, సో మేము చెప్పట్లేదు. అండ్ మా దగ్గర ఉన్నవి అక్కడ ten percent fifteen percent above చేసి కూడా అమ్ముతుంటారు. ఇది గద్వాల్ కుట్టు పట్టులో సిల్వర్ జరీ బార్డర్ అండి. ఇవి చాలా మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి, చూసేద్దాం రండి. ఇది వచ్చేసి మంచి పిస్తా గ్రీన్కి నావీ బ్లూ, ఇంక్ బ్లూ అంటారు కదండి, ఆ కలర్ ఇది. అండ్ మన టెంపుల్ చూసారా ఎంత మంచిగా ఉంది. అండ్ బుటీస్ చూడండి, చాలా డిజైన్డ్ బుటీస్, మొత్తం లీఫ్ ప్యాటర్న్ ఒకటి, ఒకటి మామిడికాయలది ఒకటి ప్యాటర్న్. అండ్ పళ్ళు చూసారండి ఎంత బాగుంది అసలు. ఈ నావీ బ్లూ మీద సిల్వర్ చాలా హైలైట్ లుక్ ఇస్తుంది. అండ్ మ్యాంగోస్ కూడా చూడండి ఎంత మంచిగా డిజైన్డ్గా ఉన్నాయి. అండ్ ఆల్ ఓవర్ చాలా రిచ్గా ఉంటుంది. అండ్ మీకు ఇప్పుడు మనకి ప్యూర్ ఒరిజినల్ కుట్టు పట్టు అంటే ఇలానే వస్తుందండి. లాస్ట్లో ఇట్లా థ్రెడ్స్ not చేసి ఉంటారు. అండ్ మనకు పవర్ లూమ్లో కానీ ఇవన్నీ దాంట్లో మనకు అట్లా రావు. అండ్ మన పవర్ లూమ్ కానీ హ్యాండ్లూమ్ని మనము డిసైడ్ చేసేది ఏంటి ఎట్లా తెలుస్తుంది మనకంటే ఇక్కడ పళ్ళులో తెలుస్తుంది అండ్ ఇక్కడ కూడా తెలుస్తుంది అండి. ఇది వచ్చేసి మంచి కనకాంబరం కలర్కి నావీ బ్లూ బార్డర్ అండి, ఇది సిల్వర్ బార్డర్. అండ్ బుట్టీస్ కూడా checks, all over checks and buttis వచ్చేసి ఒకటి సిల్వర్ జరీ బుట్టీస్ అండ్ ఒకటి బ్లూ థ్రెడ్ బుట్టీస్ అండి. అండ్ టెంపుల్ వచ్చేసి పెద్ద పెద్ద టెంపుల్ వీవింగ్ ఉందండి శారీ.
అండ్ పళ్ళు వచ్చేసి చాలా డిజైనర్ వేర్ అండి ఇది. ఇన్ని ఇందాక మనం చూసిన పళ్ళు అన్ని మామిడికాయలు అన్ని ఇట్లా లైన్ వచ్చినాయి. ఇది అట్లా కాదు, ఈ బంచెస్ ఒకటి, ఈ మామిడికాయ ఒకటి, బంచెస్ ఒకటి, మామిడికాయ ఒకటి అట్లా వచ్చింది. అండ్ బార్డర్ చూడండి ఎంత మంచి ట్రెడిషనల్ లుక్ ఉంది, ప్లస్ క్లాసీగా ఉంది. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఇవి. అండ్ బార్డర్ వచ్చేసి సేమ్ బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. అండ్ కింద పెద్ద బార్డర్ అండ్ పైన వచ్చేసి చిన్న బార్డర్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మంచి హాఫ్ వైట్ బిస్కెట్ కలర్కి నేరేడు పండు కలర్ బార్డర్ అండి. అండ్ ఇది వచ్చేసి మంచి చెక్స్, చెక్స్లో బుట్టీస్ అండి. చాలా మంచి డిజైనర్ శారీ ఇది. అండ్ బార్డర్ చూడండి ఒకసారి ఎంత మంచిగా డబల్ బార్డర్ లాగా వచ్చింది మనకి. బార్డర్లో ఇట్లా రెండు ఇట్లా రావడమే స్పెషాలిటీ. అండ్ పళ్ళు చూసారా ఎంత మంచిగా ఉంది. అండ్ చిన్న చిన్న మొగ్గల డిజైన్ దగ్గర దగ్గరకు వచ్చినాయండి. ప్రతి ఒక్క పార్ట్ అంత ఫినిషింగ్ ఇచ్చారండి మన వీవర్స్. చూడండి ఒకసారి ఎంత బాగుంది. చాలా రేర్ కాంబినేషన్. మంచి ఆరెంజ్కి చెక్స్ వచ్చేసి మంచి బుట్టీస్ వచ్చినాయండి, ఆల్ ఓవర్ బుట్టీస్. అండ్ బార్డర్ చూసారు అసలు ఆరెంజ్కి మంచి హాఫ్ వైట్ సిల్వర్ జరీ. అసలు నైట్ ఫంక్షన్స్కి పార్టీస్కి బ్రహ్మాండంగా సెట్ అయిపోతుంది. అండ్ పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఉంది. అండ్ కింద పెద్ద బార్డర్ వస్తుంది అండ్ పైన చిన్న బార్డర్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి సేమ్ బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ కింద బిగ్ బార్డర్ వస్తుంది, పైన స్మాల్ బార్డర్ వస్తుంది అండ్ మధ్యలో ప్లెయిన్ ఉంటుంది. అండ్ ఈ శారీ వచ్చేసి స్పెషాలిటీ ఏంది అంటే మా ఫాదర్ దగ్గరుండి నేయించినారండి. అండ్ మా షాప్లో దొరికే ప్రతి కాంబినేషన్ మేము దగ్గరుండి చూస్ చేసుకున్నవే ఉంటుంది. బాడీ ఏ కలర్ పెట్టాలి, బార్డర్ ఏ కలర్ పెట్టాలి, ఇవన్నీ మేమే సెలెక్షన్ చేస్తామండి. ఎందుకు అంటే కస్టమర్కి ఒక బెస్ట్ అవుట్పుట్ ఇవ్వాలనేదే మా తాపత్రయము. సో అన్ని కస్టమైజ్డ్ కలర్ హ్యాండ్ పిక్డ్ ఉంటాయండి. ఇట్లా చూస్తేనే గ్రాబ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు, అంత బాగుంటుంది కలెక్షన్. అండ్ అండి రామకృష్ణ గద్వాల్ శారీ హౌస్కి ప్రొపరేటర్ తను. And he's a business man. And తన మాటల్లోనే విందాం ఎంత ఎప్పటి నుంచి సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం అనేది.
నైన్టీన్ సెవెంటీ టూ నుంచి మా ఫరం అండి రామకృష్ణ గద్వాల్ శారీస్ అని. టోటల్ ఇండియాలో standard quality, standard quality quality standard meters అని ఏదన్నా అన్ని హోల్సేల్ హోల్సేల్ డీలర్స్ మాకు మాత్రం అందరూ ఓపెన్ ఆర్డర్లోనే ఇంతవరకు డిస్ప్లే తీసుకుంటుంటారు. ఎవరు కూడా మాత్రం వచ్చి బిల్ క్వాంటిటీ ఎన్ని కావాలంటే అన్ని సప్లై చేయగలుగుతాము. ఎవరు కూడా ఒక్క చీర కూడా వాళ్ళకి కావాల్సిన కలర్ కావాలని ఇది మొత్తం కావాలని ఏది కూడా చెప్పరు. మేము ఏ విధంగా పంపిస్తే ఆ విధంగా వాళ్ళు మొత్తం టోటల్గా మా శారీస్ సేల్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ మాకు మా రూపకంగానే వాళ్ళు మా గైడ్స్ ఇస్తూ ఉంటారు. వాళ్ళ పద్ధతిలో మేము కూడా వాళ్ళకి కావాల్సిన వెరైటీస్ అన్ని రకాలుగా మేము తయారు చేసి కోఆపరేట్ చేస్తూ.
రామకృష్ణ గద్వాల్ శారీ హౌస్ స్పెషాలిటీ ఏంటి అంటే ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ని దగ్గరుండి మా డాడీ చెప్తాడు చెప్తాడు వీవర్స్కి ఈ కలర్ బాగుంటుంది, ఈ డిజైన్ బాగుంటుంది అని. సో తను మంచి కలర్ కాంబినేషన్ సెట్ చేయడంలో is the king.
Design
Design ఎట్లా ఉండాలి అనేది దగ్గరుండి చెప్తారండి.
ప్రొఫెషనల్గా కూడా డిజైన్ ఎలా తయారు చేయాలి, బార్డర్కి ఎలా లుక్ రావాలి, ఆ లుక్కి ఎంత జరీ పెట్టాలి, ఏ క్వాలిటీలో సిల్క్ పెట్టాలి, ఆ టెంపుల్ ఎలా ఇలా దింపాలి, మా బా మన పల్లోలో కైరీ బార్డర్ కైరీ ఎలా ఉండాలి, ట్రెడిషనల్ కైరీ గద్వాల్ అంటే మా గద్వాల మహారాణి ఆదిలక్ష్మీదేవమ్మ గారికి మేము ఆ కాలం నుంచి మేము సప్లై చేస్తూ ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం గారి వాళ్ళు కూడా పంచ కట్టుతూ కట్టి నేయిస్తూ ఉన్నామండి. ఆ గ్రేడ్ ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి మాకు గద్వాలకు మాకే హక్కు తగ్గిందండి.
అండ్ విన్నారు కదండి, ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంకి ప్రతి దసరాకి బ్రహ్మోత్సవాలకి పద్మశాలి ఇంటి అల్లుడు అని అంటారు కదా, పద్మశాలి ఇంటి అల్లుడు అని అంటారు కదా వెంకటేశ్వర స్వామిని. సో మా పద్మశాలి ఇంటి తరపు నుంచి, మా గద్వాల సంస్థానం నుంచి మేము అతనికి మంచిగా పంచ నేయడం జరుగుతుంది. అతని బ్రహ్మోత్సవాలకి అత్తగారింటి నుంచి ఒక పట్టు వస్త్రాలు మేము పంపిస్తున్నామండి. దానికి చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాము, ఈ అదృష్టం మా పద్మశాలిలకు దొరికినందుకు.
అండ్ మా కలెక్షన్స్ నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ మీకు అప్ టు డేట్ వస్తున్నాయండి. Thank you.